శ్రీ లక్ష్మీదేవి చాలీసా. మహాలక్ష్మి నీ అవతారం, భక్తుల రక్షణ నీ అభిమానం. పాలసంద్రమున జన్మించితివమ్మా, నీ కరుణతో మమ్ము కావమ్మా. సిరి సంపదకు ప్రతిరూపం, నీ కరుణతో నింపు ఆ తేజం. మా కన్నుల వెలుగే శ్రీలక్ష్మి, చల్లని చూపుల శ్రీ మహాలక్ష్మి. కాంతి నిలయమే కన్నులలోన, చంద్రుని వెలుగులు మదిలోన, అమృతపానం గుండెల్లోన, నీవే నిండు అందరి ఎదలోన. సృష్టి నిండెను నీ తేజం, నిన్ను కొలుచుటయే మా భాగ్యం. ఓంకార పలుకులు నీవమ్మా, శుభముల నివ్వు మాకమ్మా. జగము అంతా నిన్ను కొలిచితిరే, ఇష్టము చూపితి మాపైనే. నిష్ఠతో నిన్ను కొలిచే భాగ్యమును ఇప్పటికైనా నాకివ్వుము. అణువణువులో నిండితి నీవమ్మా, నిన్నారాధించితి మేమమ్మా. అష్టలక్ష్మిగా ఓ అలివేణి, శ్రీ విష్ణుమూర్తికి ప్రియ సతివి. నీ మంత్రములో శక్తిని అంతా సౌభాగ్యముగా నింపుము ఇల్లంతా. నీ కరుణా కటాక్షము మాపైన కురిపించు తల్లి ఇలలోనా. సిరి సంపదల మహారాణివిగా, ధరణిని కాచే దేవతగా, నీ రూపం మాలో స్థిరముగను, నీ నామం మాతో ఎల్లప్పుడును. భక్తితో కొలిచితి నీ పదములను, సువర్ణమాలని అర్పించెదము. పద్మనాభుని పాదసేవలను చేయగమేము నిలిచెదము. పాహి పాహి పరమేశ్వరి అంటూ నిన్నే శరణము వేడితిమి. నీ కృప మాపై చూపుము తల్లి, మరు జన్మే ఇవ్వకు మళ్ళీ.
ధర్మపీఠమే నీ నిలయం, మాపై దయచూపుము ఏ దినం. రాజ్యలక్ష్మిమై ప్రేమను పంచు, విజయలక్ష్మిగా మమ్ము వరించు. చేమంతులతో నీకే పూజలు, మా చేతులతో చేసిన సేవలు. మైమరచితివి శ్రీలక్ష్మి, ధనముల నొసగే ధనలక్ష్మి. కామితదాయినివి కామాక్షి, కోరికలెన్నో తీర్చిన మీనాక్షి. నీ కరములలో నా మా బ్రతుకు, ఆ కనుసన్నలలో మము నిలుపు. మహిషాసురమర్ధినిగా ఓ కాళీ, అంకుశపాశినిగా మా భవానీ. కామక్రోధములనణిచితివి, హరిషడ్వర్గములను బాపితివి. భృగుముని పుత్రిక మాదేవి, భువనంబులు ఏలిన శ్రీదేవి. చిరునవ్వులతో చిన్మయ రూపం, నీకే పాడెద చక్కని గీతం. బంగారు కడియము కరములతో, నుదిటిన కుంకుమ రేఖలతో, శాంత స్వభావముతో నీ మోము ప్రభాత సూర్యుడు ఉదయించేను. నిత్య శుభములే నీ దరిలో మాకు, నీ ఆరాధనలే ఎప్పుడు మాలో. విద్యాదాయినివై మము చేరమ్మా, విశ్వవిధాతగా ఆనతి నివ్వమ్మా. బాలల మదిలో నిండుము తల్లి, నీ చేయూత నివ్వు సరస్వతీదేవి. తన్మయముందే నీ చిద్విలాసం, మా మోములో నింపు కలకాలం. ఎన్నో రూపముల కరుణించితివి, ఎన్నో విధముల ఆదుకుంటివి. నా ఇంటి లక్ష్మిగా నడిచితివి, బాధ్యతలెన్నో మోసితివి. చిన్నతనము నుండి ఏ లోటు లేక పదిలముగా నన్ను చూసుకుంటివి. నా కోరిక తీర్చు జగదాంబ, నా చేయందుకు కుసుమాంబ.
శరణము కోరెద నిన్నెప్పుడు, తెలియక చేసితి తప్పులను లెక్క చేయక మన్నించుము, నీ ఎదపై నన్నుంచుకొనుము. ఏమని వేడాలో తెలియదు తల్లి, మదిలో వేదన తీర్చుము తల్లి. నా మనసే నీకర్పించితినమ్మా, నీ నీడన నన్ను నిలుపమ్మా. నా మనసే నీకర్పించితినమ్మా, నీ నీడన నన్ను నిలుపమ్మా. మహాలక్ష్మి నీ అవతారం, భక్తుల రక్షణ నీ అభిమానం. పాలసంద్రమున జన్మించితివమ్మా, నీ కరుణతో మమ్ము కావమ్మా. పాలసంద్రమున జన్మించితివమ్మా, నీ కరుణతో మమ్ము కావమ్మా. నీ కరుణతో మమ్ము కావమ్మా. శ్రీ మహాలక్ష్మీదేవి చాలీసా. రచన, గానం ఝాన్సీ కృష్ణ.